హలో అండి, అందరికీ నమస్తే. డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఈరోజు 17th August రోజు జరిగినటువంటి ముఖ్యమైన అంశాలని ఈ వీడియోలో చర్చిద్దాం. రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ దాదాపు 200 ఎకరాల్లో స్థాపించనున్న ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్ ఒలింపిక్ ఛాంపియన్లను సిద్ధం చేసేందుకు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించనున్న ఫ్యూచర్ సిటీలో స్పోర్ట్స్ హబ్లో దీన్ని ఏర్పాటు చేస్తారు. దాదాపు 200 ఎకరాల్లో స్థాపించనున్న వర్సిటీలో డజనుకు పైగా స్పోర్ట్స్ అకాడమీలు రానున్నాయి. అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాలతో పాటు స్పోర్ట్స్ సైన్స్, మెడిసిన్ సెంటర్లు అందుబాటులో ఉంటాయి. అయితే దీనికి అనువైన స్థలం కోసం హకీంపేట్లో స్పోర్ట్స్ స్కూల్, గచ్చిబౌలిలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. దీనికి గాను ఇటీవల దక్షిణ కొరియా పర్యటనకు వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి గారు సియోల్లోని కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సందర్శించారు. సో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి కొరియన్ క్రీడా వర్సిటీ సాంకేతిక భాగస్వామిగా వ్యవహరించనుంది. ఏఐని దాటి ఏజీఐ కాలం వస్తుంది. మనిషిలా ఆలోచించి మసలుకొనే మేధాశక్తే ఈ ఏజీఐ. కృత్రిమ మేధలో వేగంగా సాగుతున్న పరిశోధనల వల్ల ఏజీఐ ఆవిష్కరణ త్వరలోనే జరుగుతుందనే ఊహాగానాలు శాస్త్రరంగంలో ఊపందుకున్నాయి. మొత్తానికైతే ఏజీఐ దిశగా పరిశోధన వేగవంతమవుతుందని చెప్పొచ్చు. అత్యంత శక్తివంతమైన సూపర్ కంప్యూటర్లతో కూడిన ప్రపంచవ్యాప్త నెట్వర్క్ వచ్చే నెలలో అందుబాటులోకి వస్తుందని, అప్పుడు ఏజీఐ దిశగా ప్రయోగాలు మరింత వేగవంతం అవుతాయన్నది తాజా కబురు. సింగ్యులారిటీ నెట్ అనే సంస్థ ఈ సూపర్ కంప్యూటర్ల నెట్వర్క్ని అనుసంధానిస్తుంది. ఇక్కడ దీన్ని గుర్తుపెట్టుకోండి, సింగ్యులారిటీ నెట్ అనే సంస్థ. వీటిలో అత్యంత ఆధునిక శక్తివంతమైన హార్డ్వేర్ని వినియోగిస్తున్నారు. ఈ సూపర్ కంప్యూటర్లు ఏజీఐ దిశగా కీలకం అడుగు వేస్తున్నాయి. కృత్రిమ మేధలో పరిశోధనలు అభివృద్ధి కోసం ఏర్పాటైన artificial super intelligence alliance ASI కూటమి సింగ్యులారిటీ నెట్తో కూడా భాగస్వామ్యం అవడం అయితే జరిగింది. భారత వైమానిక సైనిక దళాలు సంయుక్తంగా ఒక పోర్టబుల్ ఆసుపత్రిని పారాడ్రాప్ చేశారు. ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్గా పేర్కొన్న ఈ హాస్పిటల్ను 15,000 అడుగుల ఎత్తు నుంచి విజయవంతంగా నేలకు దించినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ ప్రయోగం విజయవంతమైందంటూ రక్షణ శాఖ ఓ వీడియోను విడుదల చేసింది. ప్రపంచంలో మొట్టమొదటి పోర్టబుల్ ఆసుపత్రి ఇదే అంట. విపత్తుల సమయంలో దెబ్బతిన్న ప్రాంతాల్లో ప్రజలకు సకాలంలో అత్యవసర సేవలు అందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దార్శనికతకు అనుగుణంగా తాజా ఆపరేషన్ను నిర్వహించినట్లు రక్షణ శాఖ మంత్రి తెలిపారు. ఇందుకోసం వాయుసేనకు చెందిన C-130J super Hercules రవాణా విమానాన్ని ఉపయోగించారు. ఈ ఆపరేషన్లో పాల్పంచుకున్న సైన్యంలోని పారా బ్రిగేడ్ సిబ్బంది అధునాతన డ్రాప్ సాధనాల సహాయంతో ఈ పోర్టబుల్ ఆసుపత్రిని నిర్దిష్ట ప్రదేశంలో అత్యంత ఖచ్చితత్వంతో దించగలిగారు. మారుమూల పర్వత ప్రాంతాల్లో ఏవైనా విపత్తులు సంభవించినప్పుడు తక్షణ సహాయక చర్యలు అందించేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుందని వారు తెలపడం అయితే జరిగింది. ఇదే తరహాలో ఇంకొక ప్రాజెక్ట్ని చూసినట్లయితే భీష్మ్ Bharat Health Initiative for Sahyog Hita and Maitri అనే ప్రాజెక్టులో భాగంగా ఈ ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ని దేశీయంగా అభివృద్ధి చేశారు. ఇందులో మొత్తం 72 క్యూబ్లు ఉంటాయి. దీని సహాయంతో 200 మందికి ఆరోగ్య సేవలు అందించవచ్చు. ఈ అత్యాధునిక ఆసుపత్రిని అయోధ్యలో రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలోనూ అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక గగన విహారానికి సాహస విన్యాసం, యాత్ర కోసం విస్తృత కసరత్తు, వ్యోమగాముల శిక్షణ అపూర్వం. భారతదేశపు తొలి మానవ సహిత ఉపగ్రహం గగన్యాన్ 1 మరో 3 నెలల్లో ప్రయోగాత్మకంగా అడుగువేయనుంది. వచ్చే ఏడాది చివరన అంతరిక్షంలో అడుగుపెట్టే ఈ మిషన్ ద్వారా ప్రయాణించే నలుగురు వ్యోమగాములు ఇప్పటికే ప్రపంచానికి పరిచయమయ్యారు. భారతీయ వైమానిక దళానికి చెందిన group captain Prashanth Balakrishnan Nair, group captain Ajit Krishnan, group captain Angad Pratap, wing commander Shubhanshu Shukla ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో పాల్గొంటారు. 2020లో రష్యాలోని గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ కేంద్రంలో 2 ఏళ్ల పాటు వీరు శిక్షణ పొందిన తర్వాత ఈ నలుగురు ప్రస్తుతం బెంగళూరులోని ISRO mission specific training facility కేంద్రంలో శిక్షణ పొందుతున్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవం మరియు ఈ నెల 23న జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ శిక్షణ కేంద్రంలో సన్నివేశాలతో కూడిన వీడియోను ఇస్రో విడుదల చేయడం జరిగింది. దక్షిణార్ధ గోళంలోని దేశాల అభివృద్ధి కోసం, అంటే గ్లోబల్ సౌత్ అని అంటాము, మానవీయ కోణంలో అంతర్జాతీయ అభివృద్ధి ఒప్పందం చేసుకోవాలని ప్రపంచ దేశాలకు మన ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. ఈ ఒప్పందం టెక్నాలజీ పంపిణీ, వాణిజ్య సహకారం, తక్కువ వడ్డీకి రుణాలందించే దిశగా ఉండాలని పేర్కొన్నారు. భారత్ అభివృద్ధి చెందిన తీరును ఆదర్శంగా తీసుకొని అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రాధాన్యతలను గుర్తిస్తూ వాటిని దృష్టిలో పెట్టుకొని ఒప్పందం చేసుకోవాలని స్పష్టం చేశారు. శనివారం భారత్ నిర్వహించిన దక్షిణార్ధగోళ దేశాల మూడో వర్చువల్ సదస్సులో ఆయన ప్రారంభం మరియు ముగింపు ఉపన్యాసాలు చేశారు. దక్షిణార్ధగోళ దేశాల్లో Africa, Latin America, Caribbean, Asia అంటే అందులో ఇజ్రాయెల్, జపాన్, దక్షిణ కొరియా మినహాయిస్తే మిగతా దేశాలు, అలాగే ఓషియానియా అంటే అందులో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ మినహాయిస్తే మిగతా దేశాలు ఉంటాయి. ఇందులోని చాలా దేశాలు చైనా రుణవలలో పడుతున్నాయనే ఆందోళన నేపథ్యంలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అభివృద్ధి రుణాల పేరుతో అవసరార్థ దేశాలపై భారం మోపకూడదని, ఆహార, ఇంధన రంగాల్లో ఈ దేశాలు కలిసి పనిచేయాలి, అందుకే భారత్ తరపున అంతర్జాతీయ అభివృద్ధి ఒప్పందాన్ని ప్రతిపాదిస్తున్నానని ప్రధాని మోడీ అయితే తెలపడం జరిగింది.